అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంలో మరణించిన అందరికీ మనము సంతాపం తెలియజేస్తున్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సంతాపం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సంతాపం ప్రకటించమని అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినారు. అందువల్ల వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గర అందరము రాష్ట్ర వ్యాప్తంగా మండలాల వారీగా మొత్తం సంతాపం ప్రకటిస్తున్నాము. ముఖ్యంగా రాష్ట్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు దీనికి పూర్తి బాధ్యత వహించి రాజీనామా చేయాల. రెండు సార్లు ఆ ఇంజన్లో పొగలు వచ్చి విమానం ఆగిపోయినా కూడా అటువంటి విమాన సర్వీసును పునరుద్ధరించి లండన్కు, అదిగాక లోకల్గా తిప్పే తిప్పాల్సిండే చిన్న మనకు ఏదన్నా చిన్న సాంకేతిక లోపం వస్తే లోకల్గా తిప్పుతారు లేదా పక్కన పెట్టేస్తారు. అటువంటిది అన్ని వేల కిలోమీటర్లు ప్రయాణించే దానికి అనుమతి ఇచ్చినారంటే దాని వెనక ఏం జరుగుతుందో పరమార్థం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో. ముఖ్యంగా రామ్మోహన్ నాయుడు గారు రాజీనామా చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మృతులందరికీ ఎక్స్గ్రేషియా ఇవ్వాల. వా వాళ్ళలో విమాన విమానయాన శాఖలో అందరికీ రెండు వందల నలభై మందికి ఉద్యోగాలు ఇవ్వాల. మన మన భారతీయులందరికీ ఉద్యోగాలు ఇవ్వాల. విమానయాన శాఖలో పనిచేస్తున్న స్టాఫ్ అందరికీ కూడా వాళ్ళ కుటుంబాల్లో కూడా ఉద్యోగాలు ఇవ్వాల.
చెప్తాలే.
అందరి ఆత్మకు శాంతించాలని మనస్ఫూర్తిగా మేము ఆ దేవుణ్ణి వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.